హరే కృష్ణ. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. అసలు భగవద్గీతని చదవచ్చా, వినవచ్చా, భగవద్గీత గ్రంథాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చా అని ఎంతోమందికి సంశయాలు, భయాలు ఉన్నాయి. వారి భయాలు, సంశయాలు, అపోహలు తొలగించడాని కోసం అందరికీ భగవద్గీత అనే నినాదంతో ఒక కార్యక్రమాన్ని చేయడానికి సంకల్పించాను. శ్రీకృష్ణ భగవానుడు 5000 సంవత్సరాల క్రితం స్వయంగా అర్జునుని ద్వారా సమస్త మానవాళికి ఉపదేశించిన ధర్మబోధ భగవద్గీత. ఇది సాక్షాత్తు శ్రీకృష్ణుని ముఖపద్మము నుండి వెలువడిన అమృత వాక్కులు. దీన్ని శ్రీకృష్ణుడు మార్గశీర్ష మాసం శుక్లపక్ష లేదా బహుళపక్ష ఏకాదశి రోజున బోధించినట్టుగా పెద్దలు నిర్ణయించారు. కాబట్టి దీనిని ఈ రోజున భగవద్గీత ఆవిర్భావం లేదా భగవద్గీత జయంతి అని జరుపుకుంటున్నాం. తెలుగు మాసాల్లో ఉన్న మార్గశిర మాసాన్ని సంస్కృత మాసాల్లో మార్గశీర్షం అని అంటారు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఒక శ్లోకంలో మాసానాం మార్గశీర్షోహం అని ప్రకటించుకుంటాడు. అంటే మాసాలలో మార్గశీర్ష మాసాన్ని నేనే అని. సరే, ఈ భగవద్గీత మహాభారతంలో భీష్మ పర్వంలో పొందుపరచబడింది. భగవద్గీతని వ్యాసుడు అమ్మవారితో పోలుస్తూ భగవతిని సంబోధిస్తూ మొట్టమొదటి ధ్యాన శ్లోకాన్ని ఈ విధంగా రచించాడు. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ భగవద్గీతే భవద్వేషిణీ.
దీంట్లో పార్థాయ ప్రతిబోధితాం భగవత నారాయణేన స్వయం అంటే, ఓ జనని భగవద్గీత, నీవు భగవంతుడైన నారాయణుని చేత స్వయంగా పార్థునికి బోధించబడ్డావు. వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అంటే పురాణముని అయిన వ్యాసుడి చేత మహాభారతం మధ్యలో కూర్చబడ్డావు. అద్వైతామృత వర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంటే, ఓ భగవతి, నువ్వు 18 అధ్యాయాలను ధరించి అద్వైతమనే అమృత వర్షాన్ని కురిపిస్తున్నావు. అలానే అంబాత్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం అంటే, ఓ తల్లి భగవద్గీత, భవద్వేషిణి, భవసాగరాన్ని దాటించే తల్లి, నేను నిన్ను ప్రతినిత్యము ధ్యానిస్తున్నాను అని ఈ శ్లోకం యొక్క మహత్తరమైన అర్థం. అసలు భగవద్గీత సకల ఉపనిషత్తుల సారం. మనిషి ఈ లౌకిక ప్రపంచంలో మునిగిపోయి బయటికి రాలేక ఉక్కిరిబిక్కిరి అవుతూ ఉంటాడు. మరి దాని నుండి బయటపడి గట్టెక్కి తరించడానికి, ముక్తి పొందడానికి భగవద్గీత ఎంతో సహాయం చేస్తుంది. అందుకే ప్రతి అధ్యాయాన్ని యోగమన్నారు. యోగం అంటే మరేమీ కాదు, ఐక్యం అని అర్థం. అంటే పరమాత్మనిలో ఐక్యమవ్వడమే, పునర్జన్మ లేకుండా కూడా చేస్తుంది. ఆహా, అంతకంటే ఏం కావాలండి చెప్పండి. మరి దీనిలో ఏముంది అంటే, ముఖ్యంగా భగవంతుడు ఎవరు, నేను ఎవరు, నాకు భగవంతుడి గల సంబంధం ఏమిటి, కర్మలు ఎలా చేయాలి, కాలానికి ప్రకృతికి ఆధార పురుషుడు ఎవరు, మరి నాకు కాలానికి ప్రకృతికి గల సంబంధం ఏమిటి, ఆత్మ పరమాత్మ ఎవరు, యజ్ఞము అంటే ఏమిటి, తపస్సు అంటే ఏంటి, జపము అంటే ఏంటి, జ్ఞానం అంటే ఏమిటి, ఇలా ఎన్నో రకాల పదాలకి అర్థాలని వివరిస్తుంది. భగవద్గీతని నిత్యపారాయణం చేద్దాం. తరచుగా ఒకటో రెండో శ్లోకాల్ని ప్రతిపదార్థ తాత్పర్య సహితంగా తెలుసుకొని, దాని యొక్క భాష్యాన్ని కూడా తెలుసుకొని, దానిలోని నిగూఢమైన అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీకృష్ణుని పూర్తి శరణాగతిని కోరదాం. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిర్ ధ్రువా నీతిర్మతిర్మమ. అంటే ఎక్కడ యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు, ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటారో అక్కడ ఐశ్వర్యం, విజయం, దృఢమైన నీతి ఉంటాయని చెప్తుంటారు పెద్దలు.
ఈ శ్లోకం యొక్క మహత్తరమైన అర్థం తెలుసుకొని మనం భగవద్గీత పారాయణాన్ని మొదలు పెడదాం. దానిలోని అర్థాన్ని తెలుసుకుందాం, పరమార్థాన్ని తెలుసుకుందాం. చివరగా ముక్తిని మోక్షాన్ని పొంది భగవత్ సేవ చేస్తూ ఆయనలో ఐక్యమవుదాం. హరే కృష్ణ హరే కృష్ణ.